శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. పూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైకటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామచంద్రం శ్రితపారిజాతం సీతాముఖాంబోరుహచించరీకః సమస్తకళ్యాణగుణాభిరామః నిరంతరం మంగళమాతనోతు. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరేదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
దానికి అలవాటైందా అది ఎప్పుడూ అక్కడే ఉంటుంది. మీరు సుఖంలో ఉండండి అక్కడే ఉంటుంది, మీరు దుఃఖంలో ఉండండి అక్కడే ఉంటుంది, ఏది చేసినా అక్కడే ఉంటుంది. ఆ అలవాటు లేదు. దంతంబుల్ పడనప్పుడే, తనువ్యం దారూఢియున్నప్పుడే, కాంతాసంఘము రోయనప్పుడే, జరాక్రాంతంబు కానప్పుడే, వింతల్ మేన చెరించునప్పుడే, కురుల్ వెల్వెల్ల కానప్పుడే, చింతింపంబలమీ పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర. ఒంట్లో ఓపికన్నప్పుడు చెయ్యాలి. ఒంట్లో ఓపిక అయిపోయిన తరువాత ఇంకిప్పుడు నువ్వు కొత్తగా కూర్చుని పూజామందిరం దగ్గర పడకగదిలోనో నువ్వు చేసే మానస పూజ ఎక్కడుంది? రత్నైకల్పిత మానసం హిమజలై స్నానంచ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమద మోదాంకితం చందనం జాజీ చంపక పిల్వపత్రచితం పుష్పంచ ధూపం తథా దీపం దేవదయానిదే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం అని అనడానికి నీకు శివలింగానికి పానవట్టం ఎటు తిరిగి ఉంటుందో నీకు తెలియదు. నువ్వు వెడితే కదా శివాలయానికి.
నీ మనస్సు ఎన్నడూ ఒకసారి చూస్తేనే ఊహా చిత్రాన్ని సిద్ధం చేస్తుంది మనస్సు. నువ్వు చూసింది ఎక్కడుంది? నీ మనస్సు అక్కడ లగ్నమైంది ఎప్పుడుంది? నీ మనస్సు ఎప్పుడూ అక్కడ లగ్నం కాలేదు. కానప్పుడు నీకు లోపల చిత్తరువు లేదు. లేనప్పుడు నీ మనస్సు అక్కడ నిలబడదు. నీ సంకల్ప వికల్ప సంఘాతములు చిట్ట చివర ఎప్పుడో ఒకప్పుడు ఊపిరున్నంతసేపు మనస్సు ఉంటుంది. ఈ మనస్సు ఎప్పుడూ ఆలోచనలు చేస్తూనే ఉంటుంది. తుట్టతుదన ఎటువంటి స్థితిని పొందుతాడో తెలుసా అండి? ఆకర్ణ ధన్యాహ అంటారు లలితా సహస్రనామ స్తోత్రంలో. ఆర్తచింతతో రౌద్రచింతతో తీసేస్తుంది అమ్మవారు ఆ ఉపాధిని. ఎంత దారుణంగా తీసేస్తారంటే వీడికి మనస్సులో ఎప్పుడు అవే ఆలోచనలు అలవాటు, అలవాటై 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 ఏదో ఒకనాడు తీసిన ఊపిరి బయటికి వెళ్ళాలంటే పరమాత్మ అనుజ్ఞ కావాలి. విడిచిపెట్టిన ఊపిరి తర్వాత మళ్లీ లోపలికి ఊపిరి వెళ్ళాలంటే పరమాత్మ అనుజ్ఞ కావాలి. ఒకసారి లోపలికి వెళ్ళిన ఊపిరి బయటికి వెళ్ళడం మానేసిందా బయట పెట్టేస్తారు. బయటికి ఊపిరి వెళ్ళిపోయి మళ్లీ లోపలికి వెళ్ళడం మానేసిందా బయట పెట్టేస్తారు. ఎక్కడుంది మృత్యువు? దానంత సన్నిహితంగా ఏదీ లేదు. ప్రతి ఉచ్ఛ్వాసకి నిశ్వాసకి నిశ్వాసకి ఉచ్ఛ్వాసకి మధ్యలో మృత్యు ఉంది. ఎప్పుడైనా కబలించేయచ్చు. ఊపిరి విడిచిపెట్టిన తర్వాత తీయకపోవచ్చు, తీసింది విడిచిపెట్టకపోవచ్చు, కాబట్టి ఎప్పుడైనా పడిపోవచ్చు. అందుకని ఆ చిట్ట చివర మనస్సు ఎక్కడ లగ్నమై ఉండిపోయిందో, అయ్యో ఇంత సంపాదించాను ఇంత సంపాదించాను ఏమైపోతుందో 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 అంటూ వదిలేస్తాడు. వదిలేస్తే తుట్టతుదన ఏమవుతాడు? బెంగ, ఏమైపోతుందో ఏమైపోతుందో, రక్షించుకోగలడో రక్షించుకోలేడో అన్న ఆర్తితో విడిచిపెట్టాడు కనుక భాగవతంలో చెప్తారు, ముందు రెండు కాళ్లు పైకెత్తి వేరొక ఆకు మీద పెట్టి వెనక రెండు కాళ్లు పైకెత్తి ఈ ఆకు వదిలి ఆ ఆకు మీదకు వెళ్లిన గొంగళి పురుగులా ఈ ఉపాధిని విడిచిపెట్టి చిట్ట చివర ఏ సంకల్పం గురించి చింతన చేస్తున్నాడో దానికి తగిన ఉపాధిలోకి వెళ్ళిపోతాడు. కాబట్టి ఒక కుక్కలోకి వెళ్ళి ఆ కుక్క ఆ కొడుకు ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. వాడు లోపల పడుకుంటాడు, వీడు బయట తిరుగుతూ ఉంటాడు, నాలిక బయట చొంగ కార్చుకుంటూ భౌ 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 అంటూ. ఆ కుక్క కారెక్కుతుంది. ఆ కొడుకు మీద తాపత్రయం ఎక్కడికి పోతుంది? వెళ్ళి ఆ కొడుకు దగ్గర తిరుగుతూ ఉంటుంది. పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు దిక్కుమాలిన కుక్క లోపలికి వస్తోందని కుక్క కాటుకు చెప్పు దెబ్బ, పక్కనున్న చెప్పుతోటో చీపురు కట్టతోటో చేతిలోని కర్రతోటో ఒక్క దెబ్బ కొడతాడు. కయ్యని అరుచుకుంటూ పోతుంది. వాడిని చూసేటప్పటికి రెండు కాళ్ళు ఎత్తుతుంది, వాడి మీద వేసేస్తుంది, వాడిని నాకేస్తుంది, వాడి కాళ్ళు అట్టుకుంటుంది, దగ్గరికి వచ్చి పడుకుంటుంది. ఆఖరికి దిక్కుమాలిన కుక్కకి ఎంత తాపత్రయం అంటే అటుగా కేకొస్తే భవ నరుస్తుంది. అంటే తండ్రి లోపలున్న జీవుడు ఇంత చేస్తే ఆఖరికి వాడు ఫస్ట్ ఫ్లోర్ వేసుకునే ముందు ఆ ఇంట్లో పనిచేస్తున్న కూలివాడిని ఎవరినో ఆ కుక్క కరిచిందని ఇంత తాపత్రయపడుతున్న కుక్కని సాయంకాలం ఆఫీస్ జీపు తీసుకొచ్చి చైనేసి ఎక్కించి 40 కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి ఆ కుక్కని కిందకి దింపి చైన్ విప్పేసి కొడుకు గబాలన జీపెక్కి ఆ కుక్క కందనంత వేగంగా తిరిగి ఇంటికి వచ్చేస్తే యజమానిని విడిచిపెట్టి ఉండలేక అన్నం నీళ్లు విడిచిపెట్టి ఏడ్చి ఏడ్చి ఏ ఊళ్ళోనో కుక్క చస్తే ఆ శరీరం పంచభూతాల్లో కలిసిపోతే అప్పటికి తాపత్రయం వదిలిపోయింది. ఏమిటి నువ్వు సంపాదించి తాపత్రయపడి సంపాదించుకున్నది? ఇవన్నీ నా సొంతంగా చెప్తున్నాను అనుకుంటున్నారేమో మహాప్రభు, పెద్దల వ్యాఖ్యానాల్లోంచి చెప్తున్నాను. అందుకని ఒరే, నువ్వు పెట్టుకున్న ఈ తాపత్రయాలు ఏవీ నిన్ను రక్షించవు. నువ్వు సంపాదించిన నాళ్లే విలువ. అయితే మానేయమండి, మానేయమని శంకరుడు చెప్పలేదు. పిచ్చ పెట్టుకోకు, తృష్ణ పెట్టుకోకు, నీ మనస్సు దేని ఎందు పెట్టుకుంటావు? నువ్వు తాబేలులా ప్రవర్తించడం నేర్చుకో. రామకృష్ణ పరమహంస చెప్తుంటారు, తాబేలు తన గుడ్లని తీసుకుని వెళ్ళి ఒడ్డున పెడుతుంది, తను చెరువులో ఈదుతూ ఉంటుంది. తను చెరువులో తిరుగుతున్న తాబేలు సర్వకాలముల యందు గట్టు మీదున్న తన గుడ్లని చూసుకుంటూ ఉంటుంది. అలా రమణ మహర్షి చెప్తుండేవారు, నెత్తి మీద నీటి కుండలు పెట్టుకున్నటువంటి స్త్రీలు ఆ చేతులు వదిలేస్తారు, ఆ చుట్టు చుట్టి తల మీద పెట్టి దాని మీద నీటి కుండ పెట్టుకుంటారు. పెట్టుకుని నడిచి వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోతున్నప్పుడు పక్క వాళ్ళతో చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు, నవ్వుకుంటూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. అంత వెళ్ళిపోతున్నా వాళ్ళ దృష్టి మాత్రం సర్వకాలముల యందు తల మీద ఉన్న కుండ మీద ఉంటుంది. అడుగు తడబడిందా గభాల కుండ పట్టుకుంటాయి రెండు చేతులు. అలా తాము ఏ పనిలో ఉన్నా మనస్సు మాత్రం భగవంతుడి దగ్గర పెట్టడం అనేటటువంటిది ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవాలి. చేసుకుని నువ్వు సంసారంలో ఉన్నావా, నీ వల్ల సంసారము కూడా రక్షింపబడుతుంది. అటువంటి వాడు ఉన్నాడు కనుక, ప్రహ్లాదుడు పుట్టాడు కనుక బలిచక్రవర్తి కూడా రక్షింపబడ్డాడు. ఎవ్వరి కరుణింపరిచి నిశ్చయించితివాని అఖిల విత్తంబునే నపహరింతు, సంసార గురుమద స్తబ్ధుడై ఎవ్వడు తెగడి లోకమునందు ధిక్కరించు, వాడెల్ల కాలంబు అఖిల యోనులయందు పుట్టుచు దుర్గతి పొందు పిదప విత్త వయోరూప గర్వాధికము సర్వము విడిచిపెట్టి వాడు నా కొరకు రక్షింపవలయువాడు అంటారు అష్టమ స్కంధంలో శ్రీకృష్ణ పరమాత్మ. అందుకని చిట్ట చివర విత్త వయో రూప విద్యా బలైశ్వర్య కర్మ జన్మ గర్వ ముడిగి ఏకవిధమున విమలుడై ఎవ్వడుండు వాడు నా కొరకు రక్షింపవలయువాడు. అలాంటి వాడిని రక్షించుకోవడం భగవంతుడు తన పూనికగా తీసుకుంటాడు. నందనార్ని రక్షించుకోవాలా పరమశివుడు? అందుకని అటువంటి భక్తుణ్ణి భగవానుడే రక్షించుకుంటాడు. ఆ భక్తి ముందు ఏదీ సరిపోదు. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్ దివ్యాభిషేకాయతే కించిత్ భక్షిత మాంసశేష కబలం నవ్యోపహారాయతే భక్తి కిం న కరోత్యహో వనచరో భక్త్యావతంసాయతే.
అందుకని ఆ భక్తి భావనతో ఉండడం నువ్వు నేర్చుకున్నావా, ఈ శరీరం ఒకనాడు వ్యాధిగ్రస్తమై జరకి లొంగి వృద్ధాప్యమొచ్చి లేచి తిరగలేక ఇది మంచమున పడిపోవచ్చు. పడిపోయినా అది మాత్రం భగవంతుడికి నివేదన చేయబడినటువంటి ప్రసాదమే. తిరుపతి లడ్డు అది 2-3 రోజులు నిలవ ఉండిపోయింది, పుల్లటి వాసన వస్తోంది. రోడ్డు మీదకి విసిరేయగలరా? స్వీట్ స్టాల్లో తెచ్చిన లడ్డూని విసిరినట్టు విసరరు. అంతగా మీరు నోటిలో వీసుకోలేనంతగా ఆ ప్రసాదము యొక్క స్థితి ఏర్పడితే ఎక్కడ వేస్తారు తీసుకెళ్ళి? దాన్ని పట్టుకెళ్ళి తులసి కోటలో వేస్తారు తప్ప ఇంకొక చోట వేస్తారా? అలా తన జీవితాన్ని తాను చక్కదిద్దుకుని భగవంతుని పాదములు పట్టడం నేర్చుకున్న వాడికి వాడి జీవితం వాడు మంచములో ఉండనివ్వండి. శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారికి నడుం విరిగిపోయి మంచాన పడిపోయి ఉండిపోయారు విశాఖపట్నంలో. లోటు వచ్చిందా? ఎందరెళ్ళారు. ఆయన ఉన్న ఇల్లు క్షేత్రమైంది. వెళ్లేవారు, నమస్కారం చేసేవారు. రాజమండ్రిలో ఇవాల్టి రోజున మహానుభావుడు మల్లంపల్లి శరభయ్య గారు లేవలేక మంచంలో ఉన్నారు. లోటు వచ్చిందా? ఎంతమంది వెళ్ళి ఆయన పాదాలకి నమస్కారం చేసి ఆయన కాళ్ళ దగ్గర కూర్చుంటున్నారు. ఎటువంటి స్థితిలో ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా, మంచం మీద ఉన్నా, ఎక్కడున్నా వాళ్ళకేమి లోటు ఉండదు. ఎందుకని? వాళ్ళ మనస్సు సర్వకాలముల యందు భగవంతుడి యందు రమిస్తుంటుంది. నేను సేవింపగ నపదల్పుడమని, నిత్యోత్సవం బబ్బని, జనమాతృండనని, సంసార మోహంబు పైకొనని, జ్ఞానము గల్గని, గ్రహగతుల్ కుందింపని, మేలు వచ్చిన రాణి అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. నాకేం భయం లేదు, నాకు కావలసిందేమిటి? అందుకే శంకర భగవత్పాదులు శివానందలహరిలో ఒక మాట చెప్తారు. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా తత్పాదాబ్జ స్మరణ పరమానందలహరి విహారాసక్తం చేద్రూదయమిహ కింతేన వపుష. స్వామి, ఈ ఉపాధి నేను చేసుకున్న కర్మకి అనుగుణంగా వస్తుంది. ఏ కర్మ చేశానో దాన్ని బట్టి శరీరం వస్తుంది. నేను కొండగా పుట్టని నాకు బాధ లేదు. కొండ, అడివి, చెట్టు, పుట్ట, చీమ, దోమ, బల్లి, నల్లి ఏదవని నాకేం బెంగలేదు తండ్రి. కానీ భక్తి మాత్రం స్వామి కావాలి అంటే వచ్చేది కాదు. మనుష్య శరీరంలో ఉన్నాను కదా అని భక్తి రమ్మంటే వస్తుందా? రాదు భక్తి. అందరూ భక్తితో ఉండగలరా? ఉండలేరు. భక్తి ఎక్కడి నుంచి వస్తుంది? అది కూడా భగవంతుని యొక్క కటాక్షము ఉంటేనే భక్తి ఏర్పడుతుంది. అందుకని ఉపాధి మనుష్యులు మాత్రమే భక్తులై ఉంటారనడానికి ఏం ప్రమాణం లేదు. ఎందుకని? ఏ వేదంబు పఠించే లూత భుజగం దేశాస్త్రముల్ సూచే, ఏ విద్యాభ్యాసమునర్చె కరి చించేమంత్రమోహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కాదు, నీ పాద సంసేవాశక్తియ కాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వర.
అందుకే శంకరులు అడుగుతారు శివానంద లహరిలో, నువ్వు ఎలా బతుకుతున్నావు, నువ్వు ఏ వేషం కట్టావు, ఇది పరమాత్మకు అనవసరం. ఆయనకి కావలసిందేమిటి? లోపల నువ్వు ఎలా ఉన్నావు, ఇది భగవానుడికి కావాలి. వటుర్వా కేహీవా ఇతిరిపి జటీవా తదితరో నరోవా యక్కశ్చిద్ భవతు భవ కింతేన భవతి యదీయం హృత్పద్మం యది భవత దీనం పశుపతేః తదీయస్తం శంభో భవసి భవ భారంచ వహసి. నేను వటువునా, ఉపనయనం చేసుకున్నానా, సంసారంలో ఉన్నానా, సన్యాసినా, జడలు పెంచుకున్నానా, ముండనం చేసుకున్నానా, ఇవన్నీ ఎవరికి కావాలరా? తుచ్చమైన శరీరములకు చేసినటువంటి డాంబికములకి ఆడంబరములకి సర్వేశ్వరుడు లొంగేవాడు కాడు. ఆయనకి కావలసిందేమిటి? నువ్వు ఎన్ని లక్ష బిల్వార్చనలు చేశావు, ఎన్ని కోటి బిల్వార్చనలు చేశావు. రమణ మహర్షి అనేవారు, ఎందుకు వచ్చిన బిల్వార్చన? నీకు ఆ మనస్సు లేనప్పుడు నీ ఒళ్ళు గిల్లుకో చేసినట్టే చెట్టుని గిల్లుతున్నావు దాని ఆకులు తప్ప నీకు మనసెక్కడ నిలబడింది? సర్వేశ్వరుడి పాదముల యందు ఒక్కసారి నిలబడిందా? రొట్ట తీసి విసురుతున్నావు తప్ప నిజంగా నీ మనస్సు నిలబడడం నిజమైతే యదీయం హృత్పద్మం యది భవత దీనం పశుపతేహే, ఇది పరమేశ్వరుడు అడిగింది. అహింసా ప్రథమం పుష్పం పుష్పం ఇంద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషిత జ్ఞాన పుష్పం ధ్యాన పుష్పం తప పుష్పం తు సప్తమం సప్తమష్టమిదం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్. ఆయనకి కావలసినది భక్తి. ఆ భక్తితో నువ్వున్నావా? ఆయన ఇచ్చేది జ్ఞానము, నీ అంత నువ్వు పొందేది జ్ఞానం కాదు. నేను ఇన్ని పుస్తకాలు చదివానండి, నాకు జ్ఞానం వచ్చింది, పచ్చబద్ధం. జ్ఞానం ఇయ్యగలిగినటువంటి వాడు సర్వేశ్వరుడు ఒక్కడే. ఆయనకి సంబంధించిన జ్ఞానాన్ని ఆయనే ఇయ్యగలడు. ఒకసారి భగవంతుని యొక్క పాదముల నుంచి స్రవించేటటువంటి గంగోదకాన్ని తాగడానికి అలవాటు పడిపోయాడా, వాడికి ఏ కష్టం రానివ్వండి చిరునవ్వుతో స్వీకరించేయగలడు. మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు పోవునే మదనములకు, నిర్మల మందాకిని వీచికలతో రయంచతనునే తరంగిడులకు, లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిలజనునే కుటజములకు, పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరక మరుగునే సాంద్రణీహారములకు, అంబుజోదర దివ్య పాదార వింద చింతనామృత పాన విశేషమత్త చిత్తమే రీతి ఇతర విషయంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేల. తండ్రి నాకు అందుకని ఏం కావాలి? ఈ మనుష్య ఉపాధిని పొందాను కనుక తృష్ణతో అర్థము వెంటబడి తిరిగి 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 చిట్ట చివరికి నా వెంటరాని ఆ డబ్బు కోసం చచ్చిపోవడం కాదు తండ్రి నాకు కావలసింది. నాకేం కావాలి? గళంతీ శంభోత్చరిత సరిత కిల్బిషరజో గళంతీ ధికుల్యాహ సరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మధ్యతో హృదవి శివానందలహరి. స్వామి, నీ కారుణ్యంతో నీ కథామృతం వినేటటువంటి చెవులు కావాలి. కంజాక్షునకు కాని కాయంబు కాయమే పవమ గుంభిత చర్మ భస్త్రిగాక వైకుంఠు పొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమధ్వనితోడి ఢక్కగాగా, కమలేశు చూడని కన్నులు కన్నులే తనుకుజ్జచాల రంధ్రములుగాక, చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరల సలిల నుగ్గుదంబుగాక, విష్ణుభక్తి లేని విభుదుండు విభుదుడే పాదయుగము తోడి పశువుగాక అన్నాడు ప్రహ్లాదుడు. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబు లోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. నీకు డొక్కలు నెప్పెడుతున్నా బరువైపోయినా నీ కొడుకుని ఎత్తుకుంటున్నావే, ఏమంటే మీ అబ్బాయి ఏమిటంటే అంత బొద్దుగా ఉంటాడంటే ఇంటికి తీసుకెళ్లి దృష్టి తీస్తున్నావే, అంత పెద్దవాడైపోయినా సరే లేచి కొడుకుని కౌగిలించుకుంటున్నావే, అడిగినా అడగకపోయినా కనబడ్డ ప్రతివాడికి నీ కొడుకు గురించి చెప్పుకుంటున్నావే, నీ పక్కటెముకలు నిప్పి పెట్టేటట్టు ఒక్క రోజు జీవితంలో భగవానుడి యొక్క స్తోత్రం చేశావురా. ఎందుకురా దిక్కుమాలిన శరీరం పుట్టి ప్రపంచంలో పిపీలికాది పర్యంతం ఎలా పుట్టిందో అలా పుట్టావు. డబ్బు కోసం తిరిగావు తిరిగావు తిరిగావు, కూడబెట్టావు, దాచావు, ఏమొచ్చిందిరా నీ వెనకాతల? చిట్ట చివరికి కళ్ళ ముందుకొచ్చి కనబడ్డాయిరా నోటకట్లలో. బ్యాంకు పాసు పుస్తకంలో అక్షరాల రూపంలో ఉండి బీరువా లాకర్లో దాక్కున్నాయిరా. నువ్వు ఒక్కసారి స్వామిని పిలిచావా ఆ పుణ్యం రా నీ వెంటొచ్చేది, నీ వారిని రక్షించేదా పుణ్యం రా. పవి పుష్పం బగు అగ్ని మంచగు నాకోపారం భూమిస్థలం బగు శత్రుండతిమిత్రుడవు విషము దివ్యాహారము నిన్నగా అవనీమండలి లోపలం శివ శివేచ్ఛాభాష నొల్లాసకిన్ శివ నీనామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. నువ్వు అలా నడపగలిగిన రోజున, గడపగలిగిన రోజున నువ్వు పూజా పుష్పానివి. నువ్వు అది మారేడుదళం ఎండిపోయింది, అయినా ఒకనాడు శివుడి యొక్క పాదాల మీద పడుతుంది. అందుకని ఎండిపోయిన మారేడుదళం కదా అని వీధిలో పారయ్యం కదా. అది గంగాజలం కాశీ నుంచి తెచ్చారు. అది ఇంకిపోవచ్చు లేదా ఉండిపోవచ్చు, డబ్బాలో ఉండిపోవచ్చు, దానికి వాసన తగలదు, దాని వాసన చూడడు. గంగాజల కణికాపీత ఇంట్లో ఉంటే చాలంటాడు. అలా మా నాన్నగారు మహానుభావుడు, ఓపికున్న నాళ్లు సర్వేశ్వరుడి స్మరణ చేసినవాడు. ఆయన నోరు విప్పితే భగవన్నామం తప్ప మా నాన్నగారికి ఇంకోటి తెలియదు. అలా బతికారు ఆయన. సేవ తప్ప వేరొకటి తెలియదు. ఆయన నోటి వెంట అన్య ప్రసంగం చేసి ఎరుగడు. ఆయన కొడుకుగా పుట్టడం నా అదృష్టం. ఆయన కొడుకుగా పుట్టబట్టి నేను ఇవాళ ఇంత వైభవాన్ని పొందాను. అటువంటి నా తండ్రి ఇవాళ జర్జరీభూతమైన శరీరంతో పడిపోయాడు. ఆయన కాళ్ళు పట్టగలగడం నా అదృష్టం. అటువంటి స్థితిలో కూడా ఒరే కోటేశ్వరరావు అని మా నాన్నగారి చేత పిలవబడడం నా అదృష్టం అని నీ తండ్రి కాళ్ళు ఒత్తేటట్టుగా ప్రవర్తించడం నీ అదృష్టం రా, నీ నడువడిలో ఉంది. అలా కాకుండా దిక్కుమాలిన డబ్బు కోసమే నీ బతుకు వెడితే చిట్ట చివర నువ్వు ఒక పనికి మాలిన టీవీవి, ఒక వాషింగ్ మిషన్వి, అంతకన్నా నీకు స్టేటస్ ఉండదు. అందుకని గుర్తుపెట్టుకో, తృష్ణతో బతుకుతావో వితృష్ణాం, ఏదో ఒక స్థితిలో చాలు నాకు తృప్తి. అందుకని ఇంతకన్నా నాకు కావలసింది లేదు. ఎవడు మాత్రం సంపాదించి ఏం చేస్తాడు? అన్న వస్త్రాల కన్నా కోరుకునేది లేదు. అసలు అడిగేది ఏమిటో అడుగుతారో తెలుసా అండి పూజలో? ఇలా బతకాలని అడగరు, అనాయాసేన మరణం ముందడుగుతారు. ఎందుకని? నువ్వు ఏం చేశావు అన్న దాని పాప పుణ్యాలు చిట్ట చివర చూపిస్తాడు పరమాత్మ, దాని ఫలితం ఏమిటో. ఒంట్లో ఓపికొన్న నాళ్లు పట్టుకోకూడని వాటి అన్నిటినీ పట్టుకుంది చెయ్యి, తిరగకూడని అన్ని చోట్లకి తిరిగింది కాలు, తిరగలేక కర్మేంద్రియాలతో కూడిన శరీరం పడిపోతే తన మలమూత్రములను తాను లేచి విసర్జించుకోగలిగినంతసేపు మాత్రమే ఈ శరీరాన్ని ఎవరైనా చూస్తారు. జ్ఞాపకం పెట్టుకోండి. ఒక్కసారి సర్వేశ్వరుడు ఆ శక్తిని శరీరంలోంచి తీశాడనుకోండి, ఏరా 80 ఏళ్లు నీలో ఉన్నాను, ఒక్కనాడు వెళ్ళావురా దేవాలయానికి, భగవానుడి యొక్క కరుణకి పరాకాష్ఠ ఏమిటో తెలుసా అండి? ఊరేగింపు కాదు, ఊరిరిగింపుగా బయటికి వస్తాడు ఆయన. ఊరేవాడు ఎలాగో రాడురా, నేనే వస్తానని పల్లకి ఎక్కి ప్రతి ఇంటి ముందుకి వస్తాడు. ఇదిగోనండి కోటేశ్వరరావు ఇల్లు. వీడు రాడు ఎప్పుడు దేవాలయానికి, వాడు తిరుగుతూ ఉంటాడు ఆఫీసుల చుట్టూ, రూపాయల కోసం పార్ట్ టైముల కోసం తిరుగుతాడు. కిందటి సంవత్సరం వాడిది పెంకుటిల్లు, ఈ ఏడాది స్లాబ్. వారు కిందటి సంవత్సరంలో మీ గుడికి వచ్చినది కానీ నామస్మరణ చేసింది కానీ లేదు. అంటే ఆయనే చూసి, అయ్యయ్యో వీడిలా అయిపోతున్నాడా, పోన్లేరా నేనే వచ్చాను అని ఆయన వస్తాడు. ఏమివ్వాలి ఆయనకి? ఏం అక్కర్లేదు. మీ ఇంట్లో ఇంత బెల్లం ముక్క తీసుకొచ్చి అక్కడ పెడితే, ఊరే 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 నా కోసం టీవీ మానేసి బయటకు వచ్చి బెల్లం ముక్క కట్టుకొచ్చావా అని పొంగిపోయి మహానుభావుడు ఆచంద్రతారార్కం నీ వంశాభివృద్ధి జరగకపోతే వీడికి ఇక్కడ తృప్తి. దాన్ని 10 రకాల ఛానల్స్ లో వీడు చూసుకోవద్దు. అందుకని వీడు వెళ్ళడు బయటికి. అదేదో ఓ చప్పులు టీవీ మీద పట్టలేదు, సౌండ్ పెంచక ఓ తీసుకెళ్ళి బెల్లం ముక్క ఇవ్వండి, పోతున్నా పల్లకే అంటే. ఆ వచ్చిన పుణ్యం కాదు కదా, పాపం మూట కట్టాడు ముడి మీద ముడేసి. ఈ ముడికి ఫలితం ఎప్పుడు తెలుస్తుందో తెలుసా అండి? చిట్ట చివర మంచాన పడితే లేచి తన మలమూత్రాల్ని తాను విసర్జించకపోతే 75 సంవత్సరముల భార్య మగవాడి యశస్సు, ఆవిడ అదృష్టం, ఆవిడ పసుపు కుంకాలతో వెళ్ళిపోయింది. ఇవాళ వీడి ఇష్టం వచ్చినట్టు పిలిస్తే రావడానికి ఆవిడ లేదు. అందుకని వీడి బతుకు ఆ రోజున బయటపడిపోతుంది. అందుకని అన్నీ తెలుసున్న వాడికి అమావాస్య మరణం, ఏమీ తెలియని వాడికి ఏకాదశి మరణం అని పెట్టారు పెద్దవాళ్ళు. అందుకని మనస్సు భగవంతుడి దగ్గర పెట్టడం తప్ప నాకిన్ని నాకిన్ని అని ఇలా చూపించుకోవడం చేతకాని వాడికి పరమాత్మ అలా తీసుకెళ్ళిపోతాడు. ఎలా తీసుకెళ్లిపోతారో కూడా శ్రీగుణరత్న కోశంలో పరాశర భట్టర్లు చెప్తారు. ఎంత చిత్రంగా చెప్తారంటే, ఐశ్వర్యమక్షర గతిం పరమం పదం వా కస్మై చితంజలి భరం వహతే వితీర్య అస్మై నకించితు చితం కృతం జిత్యధాంబ త్వం లజ్జసే కదయకో యజుదార భావః. ఎంత గొప్ప శ్లోకం అండి భట్టర్లది. పరమేశ్వరుడు ఒక్కసారి వాడు వెళ్లి అమ్మవారి దగ్గర నిలబడి మనస్ఫూర్తిగా శిరస్సు ఉంచి నమస్కరించాట. అలా అంజలి ఘటించినందుకు ఈ జీవితం ఉండగా వాడు 3 తరాలు చూసుకునేటటువంటి అదృష్టాన్ని అనాయాసేన మరణం అమ్మవారు ఇచ్చి చిట్ట చివర దోస పండు ముచిక నుంచి విడిపోయినంత తేలికగా ఏ బాధ లేకుండా హాయిగా తేలికగా ప్రాణోత్క్రమణం అయిపోతే సాక్షాత్తుగా పట్టుపుట్టాలు కట్టుకుని ఆ పరమేశ్వరుడు లక్ష్మీదేవితో కలిసి ఎదురొచ్చి అమ్మవారు చెయ్యిచ్చి అయ్యవారు చెయ్యిచ్చి విమానం ఎక్కించుకుని స్వామి పక్కన కూర్చోపెట్టుకుని తీసుకెడుతుంటే అమ్మవారు సిగ్గుపడి ఎర్రటి ముఖంతో పక్కకి తప్పుకుంటే సర్వేశ్వరుడు అడుగుతాట, ఏం లక్ష్మి అలా మొహం దాచుకున్నామే అని. అడిగితే ఏం చెప్పనండి, పాపం వాడు ఒకనాడు ప్రయత్నపూర్వకంగా గుడికొచ్చి నా ముందు నిలబడి మనస్ఫూర్తిగా అంజలి ఘటించి ఇలా శిరస్సు ఉంచి నమస్కరించాడు. నేనేమిచ్చాను? కొడుకులిచ్చాను, మనవలిచ్చాను, మునిమనవలిచ్చాను, 3 తరాలు చూసుకునే అదృష్టం ఇచ్చాను, బతికినన్నాళ్ళు ఏ వ్యాధి లేకుండా హాయిగా తినగలిగినంత ఐశ్వర్యాన్ని ఇచ్చాను, ఆరోగ్యాన్ని ఇచ్చాను, అనాయాస మరణాన్ని ఇచ్చాను, చెయ్యిచ్చాను, మీ సింహాసనం మీద పక్కన కూర్చోపెట్టాను. ఇంతకన్నా వాడికి నేనేమీ చెయ్యలేకపోయానని సిగ్గుపడి మహా ఎర్రబడి దాక్కున్నానంటుంది. అదే నిన్ను ఉద్ధరించేది. ఎప్పుడు పోతాడని చూసి, ఏమండి మీ నాన్నగారు ఇంకా ఉన్నారా అంటే చంపేస్తున్నాడండి బాబు, 6 నెలలైంది చూడలేకపోతున్నాం ఆ బాధ. కంపు గదిలోంచి పని మనుషుల్ని 2-3 పని మనుషుల్ని పెట్టాను, 8 గంటలకు షిఫ్ట్, 500 రూపాయలు ఇస్తున్నాను నెలకి. వాడేం వెళ్ళడా గదిలోకి. వాడికి పాప కొడుకుని చూసుకోవాలని కాంక్ష, వాడు ఓహో పిలుస్తూ ఉంటాడు. తన కొడుక్కి చెప్తాడు, నాన్న లేడు ఎవరో వస్తే బయటికి వెళ్ళారని చెప్పి, తాత తినేస్తాడు ఇప్పుడు లోపల చెప్తా కంపు నేను కూర్చోలేనంటాడు. వాడు వెళ్ళి ఇదే చెప్తాడు, ఆ కొడుక్కి నువ్వేం చెప్పావో అది పొందడానికి నువ్వు రెడీ అవు, అందుకని అలా వెళ్ళిపోతావో ఇలా వెళ్ళిపోతావో నీ చేతిలో ఉంది. దానికి తృష్ణని వితృష్ణగా మార్చుకోరా. బాధపడిపోతావురా, కష్టపడిపోతావురా, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతావురా, దిక్కుమాలిన జన్మల్లోకి వెళ్ళిపోతావురా, కర్రలతో కొట్టి చంపేస్తారా, పగ్గాలు వేసి పట్టేస్తారా, బాణాలు వేసి కొట్టేస్తారా. తేలిగ్గా హాయిగా భగవంతుడి నామం చెప్పుకుంటూ వెళ్ళిపోగలిగిన జన్మ ఏదైనా ఉంటే ఇదొక్కటేరా. మిగిలిన వాటికి అలా కుదరదు. బాగా ఏపుగా పెంచుతుంటారు. కోళ్లని అమ్మేటటువంటి దుకాణాల దగ్గర చూడండి, కింద కోళ్లుంటాయి, అవేవో గింజలు వేస్తారు, అవి తింటుంటాయి. వాడు ఒక్కొక్క కోడిని చెయ్యి పెట్టి తీసి పైన పెట్టి ఠకేళ్ళ కొట్టి దాని ఈకలు పీకేసి మాంసాన్ని తిరగేసి తాడుకు కడతాడు.
అలా అయిపోవడానికి సిద్ధపడిన కింద కోడి గింజలు తింటుంటుంది. వాడు కంఠం కింద చెయ్యి పెట్టి చూస్తూ ఉంటాడు, బా బలిసిందా లేదా అని. దేనికోసం? కత్తివేటుతో నరకడానికి. దానికి భగవన్నామ స్మరణం తెలియదు. ఇంకొక జంతువు ఉంటుంది, దాన్ని ఉచ్చేసి పట్టుకుంటారు, పట్టుకుని తీసుకెళ్లి కర్రలతో కొట్టి చంపుతారు. ఇంకొక జంతువు ఉంటుంది, అది కనబడితే చాలు అసలు వెంట తరిమి కర్రలు తెచ్చి కన్నంలో దూరిపోయినా సరే బయటికి తీసి చంపేస్తారు. ఇంకొక జంతువు ఉంటుంది తేలు, చెప్పుతో కొట్టి చంపుతారు. వీటన్నింటికీ తేలికగా చచ్చిపోదామన్నా చావలేవురా. తనంత తానొచ్చి తీసుకెడితే చావగలిగిన జన్మంటూ ఏమైనా ఉంటే ఇది ఒక్కటేరా. అందుకని దాన్నెందుకురా తృష్ణలో తిప్పేస్తావు? పోనీ ఇంత తిప్పితే ఇది నీ వెనకాతలు వస్తుందిరా? రాదురా. కావలసినంత సంపాదించి, కావలసినంత అంటే మళ్ళీ నీ లెక్క నువ్వు పెట్టేకురోయ్ కావలసినంత అంటే అన్న వస్త్రములకు లోటు లేనంత సంపాదించుకుని ఇందులోకి ఎందుకొచ్చావో గుర్తెరిగి భగవన్నామం చెప్పుకోవడానికి ఉపయోగించుకోరా అని మూఢ జహీహితనాగమ తృష్ణ కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ ఎల్లభసే నిజ కర్మోపాత్తం వితంతేన వినోదయ చిత్తం. నువ్వు గత జన్మలలో చేసుకున్న కర్మనుసరించి నీకు ఎంత రావాలని పరమేశ్వరుడు నీ లలాటమనందు వ్రాశాడో అది తప్ప నువ్వు ఎంత తిరిగినా నీకు వచ్చేది లేదురా. లలాట లిఖితారేఖా పరిమాస్త్రం న శక్యతే. అందుకని నా మాట విని చెడిపోకుండా ఇప్పటికైనా బాగుపడరా నాన్న అని మహానుభావుడు జగద్గురువులు కనుక మనయందు ఎవరు చెప్తారండి? ఎవరికి కావాలి చెడిపోతే? మాస్టర్ బాగా సంపాదించారండి, నెక్స్ట్ టైం సెకండ్ ఫ్లోర్ వేసేయండి సార్, ఈ మాట వేసినప్పుడు మాత్రం యువతల గదికి ఏసీ పెట్టడానికి కిటికీ కూడా పెట్టుకోండి అంటాడు. అంతేకాని వారు నీ అసాధ్యం కులాన్ని జీవితంలో 4 ఏళ్లు నామం చెప్పకుండా అయిపోయిందిరా, దిక్కుమాలిన ఇల్లు అక్కడతో ఆఫ్ చేసి ఓసారి తిరుపతి వెళ్ళి రండి సార్, శ్రీశైలం వెళ్ళి అభిషేకం చేసుకోండి సార్ అని ఎవరు చెప్పడు. జగద్గురువులు కనుక, సన్యసించి మహోపకారం చేసిన వారు కనుక, జగత్తుని ఉద్ధరించడానికి కంకణం కట్టుకున్నవారు కనుక, చెడిపోతున్న బిడ్డల్ని చూసి తండ్రి ఆక్రోశం చెందినట్టు బాధపడి పిలిచి ఇంత మంచి మాటలు ఎవరు చెప్తారు? అంత మంచి మాటలు చెప్పగలిగిన సమర్థుడు ఎవరుంటారు కనుక మా స్వామి సద్గురువైనటువంటి శంకర భగవత్పాదులకి తప్ప అన్యులకి సాధ్యమే. అందుకని అంత గొప్ప శ్లోకాన్ని చెప్పారు. రేపటి రోజున వేరొక శ్లోకాన్ని విజ్ఞాపన చేస్తాను.
మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.